సంతానం ప్రాప్తికి గోవుకి అన్నం. వివాహం అయిన తరువాత ఏ జంట అయినా తమకి కలగనున్న సంతానం గురించి కలలు కంటుంటారు. సంతానం కలిగే విషయంలో ఏమాత్రం ఆలస్యమైనా కలత చెందుతారు. భగవంతుడు అనుగ్రహాన్ని ఆశిస్తూ అనేక పూజలు, వ్రతాలు చేస్తుంటారు. సంతానం కోసం తపించే వారికి గోసేవ చాలా అవసరం. సకల దేవతలు కొలువై ఉండే గోమాతను పూజించిన, సేవ చేసుకున్న గత జన్మ పాపాలు నశిస్తాయట. పసిపాప ఆకలి తీర్చడం దగ్గర నుంచి శివునికి అభిషేకం చేయడం వరకు గోవు పాలు ఎంతో విశిష్టమైనవి. అలాంటి గోవుకి అన్నం పెట్టే అవకాశం కలగడమే గొప్ప విషయం. గోమాతకి అన్నం పెట్టడం వల్ల సంతాన భాగ్యం కలుగుతుంది. ప్రతిరోజు తాము భోజనం చేసే సమయంలో కొంత భాగాన్ని గోవుకి పెట్టాలంట. ఇలా చేస్తే వాళ్ళ కోరిక అనంతి కాలంలోనే తీరుతుందని స్కంద పురాణం చెబుతుంది. సంతానం ప్రాప్తికి గోవుకి అన్నం, గోమాతకి అన్నం పెట్టడం వల్ల సంతాన భాగ్యం కలుగుతుంది.